Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ ప్రేమ ఇద్దరు గుడిలో గొడవ పడుతూ ఉంటారు. అది గమనించిన వేదవతి వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏంటి మీకు ఎప్పుడూ గొడవలేనా, మీరు సంతోషంగా ఉండరా? చూడండి, ఇదివరకంటే మీరు భార్యాభర్తలు కాదు, ఇప్పుడు నీ మెడలో ధీరజ్ తాళి కట్టాడు, నువ్వు ధీరజ్ ఇద్దరూ కూడా చాలా ప్రేమగా సంతోషంగా ఉండాలి అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్ ప్రేమ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా నువ్వు, ఏదో నేను ప్రేమని కాపాడడం కోసం తన మెడలో తాళి కట్టాను, కానీ అది నా ఇష్టపూర్తిగా కట్టలేదు కదా అని ధీరజ్ అనేసరికి అప్పుడు వేదవతి, చూర్రా, ఇష్టమున్నా లేకపోయినా ఇప్పుడు నువ్వు ప్రేమ మెడలో తాళి కట్టావు కనుక ఇప్పుడు నువ్వు ప్రేమ నీ భార్య, నువ్వు తన భర్తవి, మీరిద్దరూ సంతోషంగా ఉండడమే నేను చూడాలి, మీరు మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించాలరా అని చెప్పి వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ మాత్రం వేదవతి వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఇక వేదవతి, పదరా మీతో ఒక ముఖ్యమైన పని ఉంది అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమని పూజారి గారి దగ్గరికి తీసుకువెళ్ళి, చూడండి పూజారి గారు, ఇతను నా చిన్న కొడుకు ధీరజ్, నా కోడలు ప్రేమ, వీరిద్దరి చేత గోదాదేవి కళ్యాణం చేయించాలి అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న పూజారి గారు, సరే అమ్మా, అది చేస్తే చాలా మంచిది, వీళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పడంతో ఇక వేదవతి ధీరజ్ ప్రేమతో గోదాదేవి కళ్యాణం చేయిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే పూజారి గారు ధీరజ్తో, చూడండి మీ భార్యకి బొట్టు పెట్టండి అనగానే అప్పుడు ధీరజ్ ఆ కుంకుమ తీసుకొని ప్రేమ నుదుట పెడుతూ ఉంటాడు. ఇక ప్రేమ కూడా అలాగే ధీరజ్కి పెడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే భద్రావతి సేనాపతి అటుగా వెళ్తూ ధీరజ్ ప్రేమలు అలా పూజ చేయడం చూసి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక భద్రావతి తన మనసులో, ఏంటే నిన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నాం, కానీ ఆ ప్రేమని కాదనుకొని వాడితో వెళ్ళిపోతావా? అంతేకాకుండా గుడిలో అందరి ముందు వాడి పక్కన కూర్చొని నువ్వు పూజ చేస్తూ ఉంటున్నావా? నిన్ను చూస్తుంటేనే నాకు చాలా అసహ్యంగా ఉంది అని చెప్పి భద్రావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి, రామరాజు అందరూ కూడా ధీరజ్ ప్రేమతో ఆ పూజ చాలా సంతోషంగా జరిపిస్తారు. ఇక అందరూ కలిసి ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. ఇంతలో భద్రావతి ప్రేమ దగ్గరికి వెళ్ళి, ఏంటే నువ్వు వాడితో లేచిపోయి ఊరందరి ముందు మా పరువు తీశావు, ఛీ, నువ్వు మా ఇంటి ఆడపడుచు అని చెప్పుకోవడానికే చాలా సిగ్గేస్తుంది అని చెప్పి ఇక భద్రావతి ప్రేమని అందరి ముందు అవమానిస్తూ ఉంటుంది. అది గమనించిన ధీరజ్, చూడండి, ఇదివరకు ప్రేమ మీ మేనకోడలు, ఏదైనా చేసుకున్నారు పర్వాలేదు, కానీ ఇప్పుడు నేను తన మెడలో తాళి కట్టాను, తను నా భార్య, నా భార్యని అందరి ముందు అనుమానిస్తుంటే నేను ఊరుకోను అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ మాత్రం ధీరజ్ వైపు చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక అది చూసిన వేదవతి, వీడేంటి ప్రేమ అంటే ఇష్టమే లేదని చెప్పాడు, కానీ అక్క ప్రేమని అందరి ముందు అవమానిస్తుంటే వీడు తట్టుకోలేకపోతున్నాడు. దేవుడా, వీళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ, చూడత్తా, నేను ఎలాంటి పరిస్థితుల్లో ధీరజ్ చేత నా మెడలో తాళి కట్టించుకున్నానో అదంతా మీకు తర్వాత చెప్తాను, కానీ ఇప్పుడు మా అందరినీ ఇలా మా కుటుంబాన్ని అందరి ముందు అవమానించొద్దు, నీకు దండం పెడతాను అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ అలా ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రేమ మాత్రం ధీరజ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అవును ధీరజ్ బావా, నేను కళ్యాణ్ని ప్రేమించి అతనితో తిరుగుతున్నప్పుడు అతను మంచివాడు కాదు, అతనితో తిరగొద్దని ఎన్నోసార్లు చెప్పాడు, కానీ నేను ఆ మాటలు పట్టించుకోకుండా ఆ కళ్యాణ్ గాన్ని నమ్మాను, మోసపోయాను. కానీ నా నా జీవితం నాశనం కాకుండా వేదవతి అత్తయ్య బావతో నా మెడలో తాళి కట్టించింది. కానీ ధీరజ్ ఏ తప్పు చేయలేదు కదా, నేను అతన్ని ఎందుకు ఇంతలా ద్వేషించాలి అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఇంకా ఆలోచిస్తున్నావేంటి, నీ వల్ల మా ఇంటి పరువు ప్రతిష్ట మొత్తం గంగలో కలిసిపోయింది, ఇంకా ఎవరి గురించి ఆలోచిస్తున్నావు అని ధీరజ్ అనేసరికి అప్పుడు ప్రేమ, ఏంటి ఎప్పుడు చూసినా నన్ను తిట్టడమేనా, నేను కూడా నీలాగే ఎంతో బాధపడుతున్నాను కదా, నా గురించి కూడా ఒక్కసారి ఆలోచించవచ్చు కదా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, ఏంటే కొత్తగా మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు ప్రేమ, చూడు ధీరజ్, ఇందులో నీ తప్పు ఏమీ లేదు, ఇదంతా నేనే కావాలని చేసుకున్నాను, నా వల్ల మీ కుటుంబం ఎంతో బాధపడుతుంది, ఎన్నో అవమానాలు పడుతుంది, నేను వెంటనే ఈ విషయం మా నాన్న అత్తతో చెప్పేస్తాను అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్, చూడు ప్రేమ, ఇప్పుడు నువ్వు విషయం మీ అత్తకి మావయ్య మీ నాన్నకి చెప్పేస్తే మా అమ్మ మాత్రం నన్ను ఊరికే వదిలిపెట్టదు, వద్దు, ఎప్పుడు తెలుస్తుందో అప్పుడే తెలియని అని చెప్పి ఇక ధీరజ్ అంటాడు. ఈ విధంగా అందరి ముందు ప్రేమని అవమానించిన భద్రావతి, భద్రావతికి వార్నింగ్ ఇచ్చిన ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.